కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తిరుప్పావైలో మనం మొదటి పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. మార్గళి తింగళ్ మదిలే నాలాల్ నీరాడ పోదువీర్ పోదుమినో నేరడీర్ ஷీరుమరుమాయిప్పాడి సెల్వ చిరుమీరుగాల్ కూడువేల్ కొడిందులన్ నందగోపన్ కుమరన్ ఏరారంద కణ్ణి యశోదైలం సింగం కార్మేని చెంగన్ కదిరిమదం బోల్ ముగత్తాన్ నారాయణ నమక్కే పరైదరువాన్ పారోరు పొగడు పడిందేలోరెంబావాయ్. ఇది మొదటి pasuram. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఈ గోపికలు మొదలు శ్రీమన్నారాయణుణ్ణి కీర్తిస్తున్నారు. పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతారాలు ఇవి 5. ఇందులో మొదటిది పరం. పరం అంటే పరమపదం, శ్రీవైకుంఠంలో ఉన్నటువంటి పరమాత్మ గురించి చెప్పేటువంటి pasuram. ఈ గోపికలు మొదలు గోదాదేవితో కలిసి పరమాత్మను ప్రార్థిస్తూ ఉన్నారు. ఏదైనా పని చేయాలంటే మనకు ముందుగా భగవంతుడు జ్ఞాపకం రావాలి. ఎక్కడ ఉన్నాడు భగవంతుడు అంటే 5 చోట్ల ఉన్నాడు. పరమపదంలో ఉన్నాడు, ఆయన కనిపించడు. పాల సముద్రంలో ఉన్నాడట, ఆయన కనిపించడు. మరి ఇంకెక్కడ ఉన్నాడు? ఆత్మలో ఉన్నాడు అంతర్యామిగా, ఆయన కనిపించడు. అర్చావతారంగా ఉన్నాడు. అంటే మనము ఒక విగ్రహాన్ని ఇక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి మంత్రపూర్వకంగా ప్రతిష్ఠించుకొని దానికి పూజలు చేస్తూ ఉంటే ఆయనే మనకు ప్రత్యక్ష దైవం. కలియుగంలో వెంకటేశ్వర స్వామి, శ్రీరంగనాథుడు, ఈ విధంగా. మరి విభవావతారములంటే రాముడు, కృష్ణుడు, అప్పుడు మనం లేము. అవి నదీ ప్రవాహంలాగా అవతారాలు వచ్చాయి, వెళ్ళిపోయాయి. మనకు మిగిలింది ఏమిటి అంటే అర్చావతారం. మనము ఎన్నుకున్నటువంటి, మనం కోరుకున్నటువంటి ప్రత్యక్ష దైవం ఆలయాలలో ఉండేటువంటి భగవంతుడు. ఇక్కడ వీరు పరమపదంలో ఉండేటువంటి పరమాత్మను మొదటి పాసురంలో కోరుకుంటున్నారు. ఇప్పుడు మనము ఈ వ్రతాన్ని చేయడానికి అనుకూలమైనటువంటి మాసం మనం చెప్పుకున్నాం కదా, మార్గశీర్ష మాసం. అంటే వాసుదేవ తరుఛాయ నాతిశీత న ఘర్మద.
అంటే వాసుదేవుడు అనేటువంటి వృక్షం యొక్క నీడ అతి వేడిగా ఉండదు, అతి చల్లగా ఉండదు. అట్లాగే ఈ మార్గశీర్ష మాసం చల్లగా ఉండదు, వేడిగా ఉండదు, సమశీతోష్ణంగా ఉంటాడు. మార్గము శిరస్సు ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా భగవంతుణ్ణి చేరుకోవడానికి ఇది దారి. ఇటువంటి మార్గశీర్ష మాసంలో వాసుదేవ స్వరూపమైనటువంటి ఆ పరమాత్మను మనము భగవంతుణ్ణి ఆరాధించాలంటే ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ సమయంలో ఉదయకాలంలోనే స్నానం చేసి చక్కగా శరీరంను మనస్సును పరిశుభ్రంగా ఉంచుకొని ప్రకృతి స్వరూపంగా ఈ ప్రకృతి మండలాన్ని మనం ఆనందిద్దాం, భగవంతుని సన్నిధి చేరుకుందాం. అందుకని ఆ పరమాత్మ మనకు సహాయం చేయాలి అని ఇక్కడ పరమపదంలో ఉండేటువంటి ఆ పరమపదనాథుణ్ణి ఈ పాసురంలో అమ్మవారు గోపికలతో కలిసి కలవు నామ సంకీర్తనం. ఏం చెప్తారు పెద్దలు? ఏకస్వాదు నభుంజీత, తీయటి పదార్థాన్ని ఒక్కడు తినకూడదట. దేవాలయానికి మనం వెళతాం, ఆ దేవాలయంలో చక్కెర పొంగలి ఇస్తారు. ఆ చక్కెర పొంగల్ని తీసుకుంటాం, పట్టుకుంటాం, అక్కడ కూర్చుంటాం. అక్కడ ఎవరు కనబడితే వాళ్ళందరికీ ఇస్తాం. వాళ్ళు చక్కగా కళ్ళకద్దుకొని వాళ్ళు తింటారు, మనము తింటాం. అదే మనం ఇంట్లో ఉన్న పదార్థాన్ని ఎవరికి పెట్టాం, అది లోక సహజం. ఎందుకంటే భగవత్ ప్రసాదం, భగవంతుని దగ్గర అందరూ సమానమే. భగవత్ ప్రసాదాన్ని అందరూ ప్రీతికరంగా భుజించాలి, ఆయన యొక్క అనుగ్రహం లభించాలి. అందుకని కలవు నామ సంకీర్తనం కలియుగంలో అందరూ కలిసి పాడాలి అనుకొని ఈమె గోపికగా భావించి ఆండాళు తల్లి అందరినీ సమీకరించుకొని తెల్లవారుజాముని లేచి స్నానాధికములు నిర్వర్తించుకొని పరమపదనాథుణ్ణి ఈ పాశురంలో కీర్తించింది.